Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నోరూరించే గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా ఈజీగా సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ గుత్తి వంకాయ కర్రీ చేయడం కోసం పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. వంకాయలను ఈ విధంగా కట్ చేసుకొని పురుగులు లేకుండా చూసుకోండి. వంకాయలను అడుగు భాగం వరకు కట్ చేయకుండా సగంకి కొద్ది కింద కట్ చేసుకుంటే కర్రీలో వంకాయలు తునగకుండా అలాగే ఉంటుంది. వాటర్లో వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కట్ చేసిన వంకాయలు అంతా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వంకాయలు వేయడం వల్ల కలర్ మారదు. మిక్సీ జార్లో నాలుగు లవంగం, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు ఏలకలు, హాఫ్ స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల పల్లీలు, ఐదు జీడిపప్పు, వన్ స్పూన్ నువ్వులు, ఆరు నుండి ఏడు వెల్లుల్లి, రెండించుల అల్లం మిక్సీ పట్టుకోవాలి. అందులో వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు, వన్ కప్ మీడియం సైజు టమాటా అయితే రెండు, పెద్దదైతే ఒకటి, పచ్చి కొబ్బరి కొద్దిగా లేదా ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు, కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఇది ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ కర్రీకంతా మసాలా ఇదేనండి, ఆల్ ఇన్ ఆల్ మసాలా. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో వన్ స్పూన్ ఆయిల్ పోసుకొని కట్ చేసిన వంకాయలు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు అయితే ఫ్రై అయిందండి. ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కుక్కర్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగం, ఏలకలు, తుంచిన బిర్యానీ ఆకు వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా ఇందులో వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసుకొని రెండు నిమిషాల పాటు మసాలా అంతా బాగా కలుసుకునే విధంగా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. మూత పెట్టి ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా అంతా బాగా ఉడికి ఆయిల్ అంతా సపరేట్ అయ్యింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా ఇందులో వేసుకొని రెండు నిమిషాలు మసాలాతో అంతా కలుపుకొని కర్రీకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒకే ఒక విజిలే పెట్టాను. ఒక్క విజిల్కే వంకాయలంతా సాఫ్ట్ సాఫ్ట్గా ఉడికిపోయింది. కర్రీ అయితే రెడీ అయ్యింది. ఈ కర్రీ చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చూశారు కదండి, పది నిమిషాల్లో క్విక్గా ఎంత ఈజీగా సింపుల్గా తయారు చేశాను ఈ మసాలా కర్రీని. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.